ప్రపంచానికి గురుస్థానంలో ఉన్నటువంటిది భారతదేశం. ఏ విషయంలో గురువు? ఇండస్ట్రీస్ ఉన్నాయా మనకు అందరూ వచ్చి గౌరవించడానికి? మన ఫైనాన్స్ చాలా బాగుందా? మన ప్రభుత్వాలు చాలా బాగా నడుస్తున్నాయా? కాదు. తాత్విక చింతనలో మనం లోకానికి గురువులం. తత్వాన్ని అర్థం చేసుకోవడం, మనుష్య జీవితాన్ని బాగా విలువ కట్టి ఏది ఉండాలో ఏది ఉండకూడదో తెలుసుకున్నటువంటి పెద్దల యొక్క సంతానంగా పుట్టి ఉండడం చేత ఈ భారతదేశం మానవ జాతికి గురుస్థానంలో ఉంది. భారతదేశానికి గురువులు ఎవరు? అదిగో ఇందాక మనం పూజ చేస్తున్నటువంటి జగద్గురు, ఆయన మనకు గురువు. ఆయన చెప్పినట్టు నడుచుకుంటే భారతీయులం, ఆయన చెప్పినట్టు నడుచుకుంటే మనం జగత్తుకు గురువులం, ఏమి సందేహం లేదు. అట్టి భవిష్యత్తు ఉజ్వలమైనటువంటి జ్ఞాన సంపదతో, వివేక సంపదతో ఈ భారతదేశం జగద్గురు స్థానానికి ఎప్పుడు పెడుతుందో అప్పుడు నేను భారతీయుడిని గర్వించడానికి అవకాశం ఉంది.